విజయవాడలో వచ్చిన వరదల కారణంగా ఉత్పన్నమైన సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందని ప్రజలలో వస్తున్న వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వం వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ సమస్యలను పక్కదారి పట్టిస్తున్నారని ఒంగోలు మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి అన్నారు ఒంగోలు వచ్చిన సందర్భంగా వైవి మీడియాతో మాట్లాడారు కేవలం ప్రభుత్వ నిర్లక్ష్య ఫలితంగా విజయవాడ నగరాన్ని వరద నీరు ముంచెత్తిందని ఒంగోలు మాజీ ఎంపీ వైసీపీ నాయకులు వైవి సుబ్బారెడ్డి ఆరోపించారు వాతావరణ శాఖ భారీ వర్షాలు కురుస్తాయని చెప్పినా కూడా బొడమేరకు వరద నీరు భారీ ఎత్తున వస్తున్నా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించకుండా గేట్లు ఎత్తివేసి విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేశారని పేర్కొన్నారు వరద నీటిలో ఇబ్బందులు పడుతున్న ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని ప్రధాన సమస్యను డైవర్ట్ చేయడానికి వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి జైలులో పెడుతున్నారన్న విషయాన్ని పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు ఈ విషయాలపై న్యాయ పోరాటం చేస్తామని ప్రజలందరూ జరుగుతున్న పరిణామాలను గమనిస్తున్నారని అన్నారు ఒంగోలు వచ్చిన వైవి సుబ్బారెడ్డిని పలువురు వైసీపీ నాయకులు కలిసి వారి సమస్యలను వివరించారు వాళ్ళు చేయగలిగింది అదే కదా అధికారంలోకి వచ్చిన మూడు నెలల నుంచి దాడులు చేయటం అక్రమ కేసులు పెట్టి అక్రమ అక్రమ కేసులు పెట్టి వైసీపీ నాయకుల్ని జైల్లో పెట్టడం నిర్బంధించటం ఇవాళ్ళ వాళ్ళు చేసే కార్యక్రమాలు ఇవి న్యాయ పోరాటం చేస్తాం తప్పకుండా న్యాయం మాకు జరుగుతుంది ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం ఇప్పుడు మరీ ముఖ్యంగా ఈ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఈ వరదల వల్ల విజయవాడ పరిసర ప్రాంతాల్లో జరిగిన నష్టానికైతేనేమి పంట నష్టానికైతే ఏమి ప్రజలు ఇబ్బందులు పడుతున్న తీరు ఒప్పుకుంటే దీన్ని డైవర్ట్ చేయటం కోసం ఈ అక్రమ కేసులు పెట్టి మా నాయకులను అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు ఈ వర్షాల కారంగా అకాల వర్షాల వరదల కారణంగా ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి ప్రభుత్వం వైఫల్యం చెంది అనేది క్లియర్గా అర్థమవుతుంది అవన్నీ కప్పులు పుచ్చుకునే దానికి ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేస్తుందని చెప్పిందని ఎవరు కుట్రన్నా ఏమున్నా ఎంక్వైరీ చేసి చేయొచ్చు కదా వాళ్ళ శాసనసభ్యుడు వాళ్ళ ఇది ఎంక్వైరీ చేసి ఎవరైనా కుట్ర చేస్తుంటే వాళ్ళని చర్య తీసుకోమరండి ప్రతి దానికి వైసీపీ కుట్ర అని నిపం వేయటం వాళ్ళకి అలవాటు అయిపోయింది అధికారంలో ఎవరు అధికారంలో ఎవరు అట్లా అనుకుంటే అసలు ఈ వరద రా బుడమేరు వరద రావటానికి కారణం వీళ్ళు అక్కడ ఉండే చంద్రబాబు నాయుడు గారి గుహానికి వరద రాకుండా ఈ కార్యక్రమం జరిగింది నీటి మళ్లించడం వల్ల గేట్లు ఎత్తటం వల్ల జరిగింది అంటున్నారు ఇవన్నీ కూడా నిందలేసేదానికి కార్యక్రమం కాకుండా ముందు ప్రజలకి మెరుగైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళకి మెరుగైన సేవలు అందించే కార్యక్రమం చేయాలి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత నాలుగు రోజుల నుంచి కూడా మా పార్ కార్యకర్తలు నాయకులు ప్రజలకి మెరుగైన సేవలు చేసే కార్యక్రమం చేస్తున్నారు

అన్ని జిల్లాలు ఒక్క రోజులో నియమించలేరు కదా ఒక పక్క నియమించుకుంటూ వస్తున్నారు అందులో ప్రకాశం జిల్లా కూడా నియమిస్తారు